AyyappaSwamy ఇరుముడిలో ఏ ఏ వస్తువులు ఉంటాయి, వాటి పరమార్థం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. AyyappaSwamy ఇరుముడి అంటే కేవలం వస్తువుల సంచి కాదు. ప్రతి వస్తువుకి ఒక పరమార్థం దాగి ఉంది. ఇరుముడి రెండు భాగాలుగా ఉంటుంది. ముందు అరం అంటే ముందు భాగం అయ్యప్ప స్వామికి సమర్పించేది. వెనుక భాగం అయ్యప్ప భక్తుడు తన ఉపయోగానికి తీసుకుని వెళ్ళేది. ఇప్పుడు ఒక్కొక్క వస్తువు యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. నెయ్యితో నింపిన కొబ్బరికాయ, ఇది భక్తుని ఆత్మను సూచిస్తుంది. దీనిలో నెయ్యి అంటే జీవాత్మ అని, అది పరమాత్మ అయినటువంటి అయ్యప్పతో ఐక్యమవుతుందని సంకేతం. తదుపరి రెండు కొబ్బరికాయలు. వీటిలో ఒకటి గృహ దేవతల కోసం, మరొకటి అయ్యప్ప స్వామికి సమర్పించేది. తర్వాత ఒక్కలు, ఇవి పవిత్రతకు, ఆత్మ నియంత్రణకు, సత్కార్యానికి సంకేతం. తదుపరి తమలపాకులు, ఇవి శుభ్రతకి, భక్తికి, జీవశక్తిని సూచిస్తాయి. తదుపరి నాణేలు, ఇవి దానము, సేవా భావనకు ప్రతీక. పసుపు, ఇది శుభం, మంగళానికి ప్రతీక. గంధం, ఇది మనశ్శాంతిని, సుగంధమైన ఆత్మస్థితిని సూచిస్తుంది. తదుపరి విభూది, శివతత్వానికి గుర్తు, మన శరీరము తాత్కాలికమని గుర్తు చేస్తుంది. తదుపరి పన్నీరు, పవిత్ర సువాసనతో దైవానందాన్ని పంచుతుంది. తదుపరి బియ్యం, ఆహారానికి సంకేతం. తదుపరి అటుకులు, సాదాసీదా జీవనం, సత్ప్రవర్తనకు సూచన. తర్వాత బొరుగులు, సంతోషం, ఆనందాన్ని సూచించే ఆహారంగా పరిగణించబడుతుంది. తదుపరి బెల్లం, అరటి పండ్లు, ఇవి మాధుర్యం, ప్రేమ, దైవానికి మధుర సమర్పణ. తదుపరి కలకండ, సుఖం, శాంతి, మనసులోని మాధుర్యానికి సూచన. తదుపరి అగరవత్తులు, దైవానికి ధూపం అర్పించడం ఆత్మను పవిత్రం చేస్తుంది. తదుపరి కర్పూరం, అహంకారాన్ని దహనం చేస్తుంది. తదుపరి మిరియాలు, ఓవర్ బాబా స్నేహానికి, ఐక్యతకు గుర్తుగా మిరియాలు. తదుపరి తేనె, పవిత్రత, దైవ ప్రీతి, మాధుర్యానికి గుర్తు. తదుపరి ఎండు ద్రాక్ష, దైవానందం, సాఫల్యానికి సూచన. చివరగా తువాలు, భక్తి యాత్రలో పవిత్రతను కాపాడుతుంది. ఇది కేవలం సామాగ్రి కాదు, ఒక ఆధ్యాత్మిక యాత్ర మొదటి అడుగు, జీవాత్మ పరమాత్మలో కలిసే మార్గం. ఈ వీడియో అయ్యప్ప మాల వేసిన ప్రతి స్వామికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.